పెళ్ళికి ముందు తెలిసి తెలియని వయసులో కాలేజీకి వెళ్తూ అందరితో బాగా కలిసిపోతూ అబ్బాయిలకు ఎక్కువ చనువిచ్చింది. అదే తన జీవితాన్ని అనుకోని మలుపు తిప్పింది. తన జీవితాన్ని నరకం చేసుకుంది. ఇప్పుడు పెళ్లి తర్వాత ఆ అమ్మాయి పరిస్థితి ఏమిటి, అసలు ఏం జరిగింది, కథనం గురించి తెలుసుకుందాం. మధ్యతరగతి వ్యక్తి, పేరు విశాల్, భార్య పేరు స్రవంతి. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. విశాల్ చిరు ఉద్యోగి, చాలీ చాలని జీతంతో సంసారం నడిపిస్తున్నాడు. విశాల్ తల్లి కూడా వీళ్ళతో పాటు ఉంటుంది. స్రవంతి భర్త ఇచ్చే జీతంతో పొదుపుగా సంసారాన్ని నెట్టుకొస్తుంది. అబ్బాయి పేరు ఆకాష్, అమ్మాయి పేరు విమల. ఆకాష్ పెద్దవాడు, ఎంబీఏ చేస్తున్నాడు. విమల డిగ్రీ చేస్తుంది. మొదటి సంవత్సరం ఆకాష్ చదువుతో పాటు పార్ట్ టైం జాబ్ చేసేవాడు. తండ్రికి తోడుగా ఉండేవాడు. విమల మాత్రం ఇంటి పరిస్థితిని పట్టించుకునేది కాదు. ఇప్పుడు ఉన్న నాగరికతను బాగా వంట పట్టించుకుని కాలేజీలో అందరితో సరదాగా ఉంటూ కలిసిపోయేది. స్నేహితులు అంటూ తిరగడం, అబ్బాయిలతో చనువుగా ఉంటూ సరదాగా గడిచిపోతుంది. విమల కాలేజీ నుండి టూర్కి వెళ్ళాలి అనుకుంటుంది. ఇంటికి వెళ్ళి, అమ్మా నేను టూర్కి వెళ్తాను అంది. ఇప్పుడు డబ్బులు ఇబ్బందిగా ఉంది, తర్వాత వెళ్ళు అంది విమల వాళ్ళ అమ్మ. విమల ఎప్పుడూ ఇంతే అంటూ ఏడుస్తూ వెళ్తుంది. రాత్రి అయినా అన్నం తినకుండా ఉంటుంది. అమ్మ ఎంత పిలిచినా రాలేదు. నాన్న అన్నయ్య వచ్చాక భోజనానికి పిలిచినా రాలేదు. ఆకాష్ దగ్గరకు వచ్చి ఏమైందిరా అని అడుగుతాడు. విమల చెప్తుంది, టూర్కి కాలేజీ నుండి వెళ్తున్నాం అంది. ఆకాష్ ఎక్కడికి అని అడిగాడు. కొడైకెనాల్ అంది. సరేలే పంపిస్తాను అని చెప్పి భోజనానికి తీసుకుని పోయాడు. 2 రోజులకి అందరితో పాటు టూర్కు వెళ్తుంది విమల. అక్కడ స్నేహితులందరితో కలిసి సంతోషంగా ఉంటుంది. తిరుగు ప్రయాణంలో ఒక అబ్బాయిని చూస్తుంది. చూడగానే నచ్చేస్తాడు విమలకి. అబ్బాయి పరిస్థితి కూడా అలానే ఉంది. టూర్ నుంచి వచ్చాక 2 రోజులకి కాలేజీ వెళ్తుంది. అక్కడ టూర్లో చూసిన అబ్బాయిని చూస్తుంది. ఇద్దరూ పలకరించుకుంటారు. అలా రోజూ మాట్లాడుకుంటారు. ఇద్దరూ ఇష్టంతో తిరుగుతారు. ఎవరన్నా ఏమైనా అనుకుంటారు అని కూడా ఆలోచించలేదు విమల వాళ్ళు. ముందు జీవితంలో తన లైఫ్లో ఎంత బాధపడాలి అని ఆలోచించలేదు. ఇది స్వేచ్ఛ అని అనుకుంది. తన జీవితం ఎంత అమూల్యమైనది అనుకోవడం లేదు. ఇప్పుడు ఆకర్షణ పేరుతో విచ్చలవిడిగా తిరుగుతుంది. ఆడపిల్లని అన్ని రకాలుగా స్వేచ్ఛ ఇచ్చినప్పుడు మగపిల్లవాడికి విమల తన జీవితాన్ని అతడి చేతిలో పెట్టింది. అలా కొన్ని రోజులు తిరిగి ఇద్దరూ విడిపోయారు. విమలకు ఆ బాధ కూడా లేదు. చదువు అయిపోగానే పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు ఇంట్లో వాళ్ళు. విమల వాళ్ళ అమ్మ విమలతో పెళ్లి విషయం మాట్లాడింది. నేను ఇప్పుడు చేసుకోను అంది. ఎంబీఏ చేస్తాను అని చెప్పింది. పెళ్ళి అయినాక చదువుకోమంది వాళ్ళ అమ్మ. విమల వినలేదు. ఇద్దరికీ వాదన జరిగింది. ఆకాష్ చదువు అయిపోగానే జాబ్లో జాయిన్ అయ్యాడు. తండ్రికి అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. అనుకోకుండా ఒకరోజు విశాల్కి గుండెపోటు వచ్చింది.
అక్కడ ఉన్న వాళ్ళు దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారు. డాక్టర్ చెక్ చేసి సర్జరీ చేయాలి అన్నారు. విమల వాళ్ళు అన్నయ్యకు ఫోన్ చేస్తుంది. ఆకాష్ వెంటనే బయలుదేరాడు. వాళ్ళ నాన్న పరిస్థితి చూసి, అక్కడ వాళ్ళ అమ్మ పరిస్థితి చూసి తట్టుకోలేకపోయాడు. ఆకాష్ డబ్బులకు జాబ్ చేసే దగ్గర కొంత లోన్ తీసుకుని మిగతావి ఫ్రెండ్ని అడిగి సర్జరీ చేయిస్తాడు. వారం తర్వాత ఇంటికి వస్తాడు. విశాల్ ఆలోచనలో పడతాడు. ఇంటి బాధ్యతలన్నీ ఆకాష్ పైన పడ్డాయి అని. కూతురు పెళ్లి చేయాలి అనుకున్నా చేతిలో ఏమీ లేదు, ఎలా అని బాధపడుతున్నాడు. ఆకాష్ తండ్రి బాధను అర్థం చేసుకుని తండ్రికి నచ్చచెప్తాడు. విమలను ఎంబీఏ చదివిస్తాను అని తండ్రితో అన్నాడు. విమలను కాలేజీలో చేర్పించి ఆకాష్ వెళ్ళిపోతాడు. అలా రోజులు గడుస్తున్నాయి. విమల కాలేజీకి పోయి వస్తుంది. విశాల్ కూడా కోలుకుంటాడు. మళ్ళీ తన ఉద్యోగంలోకి వెళ్తున్నాడు. కాలం గడిచిపోతుంది. విమల చదువు పూర్తయింది. అనుకోకుండా విమలకు సంబంధం వస్తుంది. అబ్బాయికి విమల బాగా నచ్చుతుంది. విశాల్ ఆర్థికంగా బాగా లేకున్నా అబ్బాయి అవన్నీ గమనించి ఏమీ తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు. ఆకాష్ తనకు ఉన్నంతలో పెళ్లి జరిపిస్తాడు. విమల భర్త పేరు హరీష్. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. హరీష్ పూణేలో జాబ్ చేస్తాడు. విమల హరీష్ ఇద్దరు పూణేకు వెళ్తారు. ఇద్దరూ సంతోషంగా ఉంటారు. అలా సంవత్సరం గడిచింది. అనుకోకుండా ఒకరోజు విమలకు ఫోన్ కాల్ వస్తుంది. అది ఎవరు అంటే తాను ఎంబీఏ చదివినప్పుడు రమేష్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది. ఆ రమేష్ ఇప్పుడు కాల్ చేస్తాడు. మామూలుగా మాట్లాడుతుంది. రోజు ఫోన్ చేస్తున్నాడు కలవమని. విమల ఒప్పుకోదు, రానని చెప్తుంది. విమలకు రోజు రోజుకు టెన్షన్ పెరుగుతుంది. హరీష్ ముందు బాగుంటుంది. రమేష్ కలవకపోతే వీడియో పంపిస్తా అని బెదిరిస్తాడు. నా వీడియోలు ఏమీ లేవు అని రానని చెప్తుంది. రమేష్ ఊరుకోకుండా ఆ వీడియోను యూట్యూబ్లో పెడతాడు. అసలు రమేష్కు విమల గురించి ఎలా తెలుసు? విమల తన పెళ్లి ఫోటోలు ఫేస్బుక్లో పెట్టుకుంది. రమేష్ ఫ్రెండ్ చూసి రమేష్కి చెప్తాడు. అలా రమేష్ చూసి విమలను బెదిరిస్తాడు. హరీష్ ఫ్రెండ్ యూట్యూబ్లో వీడియో చూసి హరీష్కు చూపిస్తాడు. హరీష్ ఆ వీడియో చూసి అక్కడే కుప్పకూలిపోతాడు. ఫ్రెండ్ సహాయంతో ఇంటికి వస్తాడు. కానీ విమలతో ఏమీ చెప్పడు. ఒంట్లో బాగాలేదు అని పడుకుంటాడు. 4 రోజులు అలానే గడుపుతాడు. విమలను ఏమీ అనలేక కుమిలిపోతాడు. ఆకాష్కి కాల్ చేసి రమ్మన్నాడు. వారం తర్వాత విమల అమ్మా నాన్న ఆకాష్ ముగ్గురు వస్తారు. విమలకు ఎందుకు వచ్చారో అర్థం కాదు. హరీష్ ముగ్గురికి కలిపి వీడియో చూపించాడు. విమల వాళ్ళ అమ్మ నాన్న తట్టుకోలేకపోయారు. ఆకాష్కి కోపం వచ్చి విమలను కొడతాడు, ఇంటి పరువు తీసింది అని. ఏడుస్తూ విమలను తిడతారు. హరీష్ ఏమీ అనలేక మీ అమ్మాయిని తీసుకెళ్ళమన్నాడు. విమల హరీష్ని ఎంతో బతిమలాడింది. నేను తెలియక చేసిన తప్పు అని ఎంతో ప్రాధేయపడింది. నాకు నువ్వు కావాలి అని కాళ్ళ మీద పడింది. హరీష్ వినలేదు. రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాడు. ఆకాష్కి ఏం చేయాలో అర్థం కాలేదు. బావకు చెప్పలేడు. తండ్రి పరిస్థితి అలా ఉంది. విమల తన పొరపాటు వల్ల జీవితం నాశనం చేసుకుంది. అసలు ఆ వీడియోలో ఏముంది? చదువుకున్నప్పుడు విమల రమేష్ ఇద్దరూ చనువుగా ఉండేవారు. రమేష్ దాన్ని అలుసుగా తీసుకొని రూముకు రమ్మన్నాడు. విమల ఏమాత్రం భయం లేకుండా వెళ్ళింది. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత విమల తాగే జ్యూస్లో డ్రగ్స్ కొంత కలిపాడు. అది తాగిన విమల ఏమి చేస్తుందో తనకు తెలియటం లేదు. రమేష్ విమలకు తెలియకుండానే కెమెరా పెట్టాడు. విమల తాగిన మైకంలో ఒక్కోటిగా బట్టలు విప్పుతుంది. రమేష్ ఆనందపడుతున్నాడు. రమేష్ ఎలా చెప్తుంటే అలా తానంత తానుగా చేస్తుంది. రమేష్ను తన కోరిక తీర్చమని కోరుతుంది. ఇద్దరూ కలిశారు. రమేష్కు కావాల్సింది దక్కింది. విమలకు మత్తు దిగినాక ఏమీ గుర్తుండదు. ఎవరి దారిన వాళ్ళు పోతారు. ఇది జరిగింది. విశాల్ కూతురు చేసిన పనికి హార్ట్అటాక్తో చనిపోయాడు. ఆకాష్ తట్టుకోలేకపోతాడు. విమల జీవితం ఇప్పుడు ఎలా ఉంటుంది? విమలకు హరీష్తో ఉండాలి అని ఉంది. కానీ హరీష్ రానీయడు. తాను చేసిన తప్పు ఇప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు తప్పు ఎవరిది? తల్లిదండ్రులదా లేక పెంపకం లోపమా? అందరూ అంటారు ఇలాంటి అమ్మాయిలైనా అబ్బాయిలైనా తప్పు చేస్తే పెంపకం లోపం అని తల్లిదండ్రులను అంటారు. విశాల్ మధ్యతరగతి జీవితం బ్రతికినా పిల్లలను మంచిగానే పెంచాడు. కానీ సమాజానిదా తప్పు ఎవరిది? ఇలాంటి వారు చాలామంది ఉన్నారు. జీవితం విలువ తెలియక, కాలం విలువ తెలియక జీవితాన్ని ఒక అర్థం లేకుండా చేసుకుంటున్నారు. ఇప్పుడు హరీష్ ఏ తప్పు చేయకుండానే శిక్ష అనుభవిస్తున్నాడు. స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడిగా తిరిగి తన జీవితాన్నే కాకుండా హరీష్ జీవితాన్ని కూడా నాశనం చేసింది. ఇలాంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అమ్మాయిలు కూడా జీవితాన్ని చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఇలాంటి అమ్మాయిల వల్ల కొంతమంది అమాయకులు బలి అవుతున్నారు. అబ్బాయిలు కూడా కొంతమంది బలి అవుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.